ఇవాళ నేను ప్రశ్నిస్తున్నా, నా పుట్టినిల్లు నారాయణపేట అంటున్నావు కదా, నారాయణపేటకి ఏం చేసినావు తల్లి? నీ పుట్టినిల్లు అయితే ఇన్నేళ్ళు అధికారంలో ఉన్నావు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నావు, కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి భారతీయ జనతా పార్టీకి పోయినప్పుడు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నది, నారాయణపేటకు ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు పారతలేదని నేను ఇవాళ అడుగుతున్నా. నీ పుట్టినిల్లు నారాయణపేట అయితే నారాయణపేట నియోజకవర్గానికి ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు పారతలేదు? ఇవాళ నేను గర్వంగా చెప్తున్నా, మేము అధికారంలోకి వచ్చినాము నారాయణపేటని సస్యశ్యామలం చేయనికే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం జీవో నెంబర్ 14 2945 కోట్ల రూపాయలతోటి కోస్గిలా మేము భూమి పూజ చేసినాము. రెండేళ్లల్లా నారాయణపేటని సస్యశ్యామలం చేసే బాధ్యత నేను, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అక్కడున్న శాసనసభ్యురాలు చిట్టెం పర్ణికారెడ్డి తీసుకుంటాము. మేము నీళ్ళు ఇస్తున్నాం నారాయణపేటకి. నారాయణపేట నీ తల్లిగారిల్లు అయితే, నీ సొంతూరు నారాయణపేట అయితే, నారాయణపేటకి ఇన్నేళ్ళు నువ్వు అధికారంలో ఉంటే ఒక్క ఎకరానికి నీళ్ళు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నా. నారాయణపేటలో పద్మశాలీలు పెద్ద ఎత్తున ఉంటారు. ఎప్పటి నుంచో దశాబ్దాలుగా నారాయణపేటలో డిమాండ్ ఉన్నది టెక్స్టైల్ పార్క్ కావాలని. మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, నరేంద్ర మోదీ దగ్గరకు పోయి నారాయణపేటలో పద్మశాలీలకు టెక్స్టైల్ పార్క్ కావాలని ఎప్పుడన్నా అడిగినరా? ఎందుకు తెప్పి టెక్స్టైల్ పార్క్? నేను ఇవాళ చెప్తున్నా, రేపు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి 100 రోజులల్లా నారాయణపేటకి టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని నేను ఇవాళ స్పష్టమైనటువంటి హామీ ఇస్తున్నా. ఏం చేసినావు నారాయణపేటకు నువ్వు? ఓట్ల కోసం నా తల్లిగారు ఊరు నారాయణపేట అంటావు తప్ప నారాయణపేటకి ఏమైనా చేసిండ్రా? ఇంకా ఘోరమైన విషయం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేంద్రం ఎన్డీఏ నేషనల్ డిఫెన్స్ అకాడమీ వాళ్ళు నారాయణపేటకి సైనిక్ స్కూల్ కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేసి ఆ సైనిక్ స్కూల్ని వేరే రాష్ట్రానికి తీసుకుపోతే, నారాయణపేటలో సైనిక్ స్కూల్ గుజరాత్కి తీసుకుపోతే డీకే అరుణ ఎందుకు మాట్లాడలేదని నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. మధ్యప్రదేశ్కి వేరే రాష్ట్రం ఉన్నది గుజరాత్కి తీసుకుపోయినరు, ఇక్కడిది మధ్యప్రదేశ్ అంటే మధ్యప్రదేశ్ అనొచ్చు, గుజరాత్ అనొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సైనిక్ స్కూల్ నారాయణపేట నుంచి, నువ్వు పుట్టిన గడ్డ అంటున్నటువంటి నారాయణపేట నుంచి వేరే రాష్ట్రానికి తీసుకుపోతే ఎందుకు మాట్లాడలేదు డీకే అరుణ నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా. నేను ఇవాళ చెప్తున్నా, రేపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా గతంలో నారాయణపేట నుంచి తీసుకుపోయినటువంటి సైనిక్ స్కూల్ని నారాయణపేటలో తెచ్చి నారాయణపేటలో సైనిక్ స్కూల్ పెట్టించే బాధ్యత వంశీచంద్ రెడ్డి తీసుకుంటాడని చెప్తున్నా. ఓట్ల కోసము నారాయణపేట గుర్తొస్తుందా? నీళ్లు బారించడానికేనేమో నారాయణపేట నీ సొంతూరు కాదు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ చేయనికే నారాయణపేట నీ సొంతూరు కాదు, ఇండస్ట్రీలు పెట్టడానికే నారాయణపేట సొంతూరు కాదు. ఎలక్షన్లు వచ్చినప్పుడే నారాయణపేట నా సొంతూరు, నేను ఇక్కడ లోకల్ అనేది గుర్తొస్తుంది. ఇన్నేళ్ళ అధికారం నుండి మహబూబ్నగర్కి ఏం చేసినావు?
మీరు మీ కుటుంబం ఆ భూత్పూర్ నుంచి, మహబూబ్ నగర్ నుంచి భూత్పూర్ దాకా ఆ రోడ్డు కాంట్రాక్ట్ తీసుకొని 10 ఏళ్ళు దాటిపోయింది. ఇవాళ మహబూబ్ నగర్ పట్టణ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. 10 ఏళ్ల నుంచి ఒక కాంట్రాక్ట్ మహబూబ్ నగర్ నుంచి భూత్పూర్ వరకు తీసుకొని ఆ రోడ్డు పని చేయకుండా అధికారులు ఎవరైనా ప్రశ్నిస్తే మాకు అధికారం ఉందని అధికారుల మీద బెదిరింపులు చేస్తూ ఇప్పటి వరకు ఆ రోడ్డు పనులు పూర్తి చేయలేదు. మహబూబ్ నగర్ ప్రజలే సాక్షి దీనికి. ఆ రోడ్డు ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి భూత్పూర్ మీదకి పోతుంటే చుట్టుపక్కల రోడ్లన్నీ అయిపోతాయి కానీ ఆ భూత్పూర్ రోడ్డు కాదు. దీనికి కారణం ఎవరు? 10 ఏళ్ల నుంచి ఆ సొమ్ములు తిని, ఆ డబ్బు తిని, అక్కడున్న డబ్బు దోచుకొని పనులు చేయకుండా మిగిలిచ్చినటువంటి డీకే అరుణ కుటుంబం. దేవరకద్రలో వేముల ఊరికి పోండి, వేముల స్టేజ్ నుంచి వేముల దగ్గరికి అక్కడ రోడ్డు పని అదే, పైసలు మింగినరు, రోడ్డు పని చేస్తలేరు. అక్కడ గ్రామానికి చెందినటువంటి ఆ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అడిగితే వాళ్ళని బెదిరింపులకు గురి చేస్తున్నారు. రాజకీయాలలో ఉన్నది ప్రజాసేవ చేయనికనా, లేదంటే రాజకీయాల ముసుగులో పైసలు దండుకోనికనా? డీకే అరుణ మహబూబ్ నగర్ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇవాళ కోయిల్ సాగర్ నుంచి తీలేరు దగ్గర నీళ్ళు వచ్చి పడతాయి. తీలేరు నుంచి 6 కిలోమీటర్లు, కేవలం 6 కిలోమీటర్లు ఒక కాలువ దవ్వుతే అక్కడ ధన్వాడ పెద్ద చెరువులకు నీళ్లు తీసుకుపోతే 18 గ్రామాలకు సాగునీరు అందుతాయి. నాది ధన్వాడ అని చెప్తుంది, ధన్వాడకు పోయి ఓట్లు అడుగుతుంది. నిజంగా నీకు ధన్వాడ అయితే ధన్వాడ రుణం తీర్చుకోవాలని నీకుంటే ధన్వాడ పెద్ద చెరువులకు తీలేరు నుంచి ఆ కోయిల్ సాగర్ నీళ్లు తీసుకొచ్చి అక్కడ 6 కిలోమీటర్ల కాలువ తవ్వించి ధన్వాడ పెద్ద చెరువులకు నీళ్లు పోస్తే ధన్వాడ కింద ఉన్నటువంటి 18 గ్రామాలకు నీళ్లు వస్తాయి, సాగునీరు అందుతుంది. సోయుందా డీకేఆర్ నాకు ఎప్పుడన్నా? మంత్రిగా ఉన్నావు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు నువ్వే అధికారం చెలాయించినావు, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, ఏం చేసినావు ధన్వాడకి? నేను ఇలా చెప్తున్నా, రేపు నన్ను ధన్వాడ ప్రజలు ఎంపీగా గెలిపిస్తే కోయిల్ సాగర్ నుంచి తీలేరు దగ్గర పడ్డ నీళ్లను 6 కిలోమీటర్ కాలువ దొవ్వి ధన్వాడ పెద్ద చెరువుకు నీళ్లు తీసుకుపోయి ధన్వాడ మండలంలో ఉన్నటువంటి 18 గ్రామాలకు సాగునీరు అందే బాధ్యత నేను వంశీచంద్ రెడ్డి తీసుకుంటాడు. ఇది డీకేఆర్ నాకు వంశీచంద్ రెడ్డికి ఉన్న తేడా. సంగంబండ విషయం తెలియదా? నువ్వు మంత్రిగా ఉన్నావు కదా, కేంద్రంలో బీజేపీ అధికారం ఉంది కదా, సంగంబండకు నిర్వాసితులకు 10 కోట్లు ఇస్తే అక్కడ ఉన్నటువంటి 25,000 ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఆ సోయి లేనటువంటి ప్రజాప్రతినిధి నువ్వు. నేను ఇవాళ ఎంపీ కూడా కాలేదు, నాకేం అధికారం లేదు, కానీ మా ప్రభుత్వం వచ్చింది, మా ముఖ్యమంత్రికి చెప్పి ఆ 10 కోట్ల 7 లక్షలు రిలీజ్ చేయించినా ఇవాళ సంగంబండ పగలబోతుంది. మక్తల్ మాగనూరు మండలాలలో 25,000 ఎకరాలకు ఇవాళ సాగునీరు అందబోతుంది. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, ఏం చేసినావు ఈ మహబూబ్ నగర్కి? సంబంధించినటువంటి మన ముందు నుంచి పోయేటువంటి జాతీయ రహదారి ఉంది. భారతమాలకు సంబంధించినటువంటి భూమి కోల్పోయిన వాళ్ళు దాదాపు 6,000 మంది కుటుంబ సభ్యులు ఇప్పటికీ కూడా చాలా ఆవేదనకు గురవుతున్నారు, మాకు కంపెన్సేషన్ వస్తలేదని. ఎప్పుడన్నా నరేంద్ర మోడీ దగ్గర పోయి మాట్లాడినరా? ఎప్పుడన్నా జేపీ నడ్డా దగ్గర పోయి మాట్లాడినరా?
ఈ జాతీయ రహదారికి సంబంధించినటువంటి 6,000 మంది నిర్వాసితులు ఇబ్బంది పడుతున్నారని కంపెన్సేషన్ రావాలని ఎప్పుడైనా మాట్లాడినరా? మీ పదవుల కోసము, మీ టికెట్ల కోసము, మీ బలం కోసం మాట్లాడుకుంటారని ప్రజల కోసం ఎప్పుడైనా మాట్లాడిందా ఆమె? ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మహబూబ్ నగర్ ప్రజలని మళ్ళా వాళ్ళ కుట్రలు కుతంత్రాలతోటి మోసం చేయనీకి వస్తున్నది. డీకే అరుణని గనక మహబూబ్ నగర్ ప్రజలు ఓట్లేస్తే మన పరిస్థితి మహబూబ్ నగర్ నుంచి భూత్పూర్ రోడ్డు లెక్క అవుతుంది. దేవరకద్ర ప్రజలందరూ కూడా గమనించాలి, డీకే అరుణకు ఓటేస్తే మన పరిస్థితి వేముల స్టేజ్ నుంచి వేముల ఊరు వరకు ఉన్న రోడ్డు లెక్క అవుతుంది. నారాయణపేట నియోజకవర్గ ప్రజలు డీకే అరుణకు ఓటేస్తే అక్కడ పోయినటువంటి సైనిక్ స్కూల్ పరిస్థితి నారాయణపేట ప్రజలకు అవుతుంది. రానటువంటి టెక్స్టైల్ పార్క్ పరిస్థితి నారాయణపేట ప్రజలకు అవుతుంది. బీడు బారినటువంటి నారాయణపేట భూముల లెక్క మన పరిస్థితి అవుతుంది. అంటే ఇన్ని కుట్రలు, ఇన్ని దురుద్దేశాలు మనసులో పెట్టుకొని ఇక ఎట్లయినా వంశీచంద్ రెడ్డి గెలుస్తుండు, ఓడగొట్టనీకి ఏదో ఒకటి అనాలే, నాన్ లోకల్ అని అదని ఇదని అనాలనే కుట్రతోటి ఇవన్నీ చేస్తున్నది. ఇవాళ చెప్తున్నా, ఇప్పటి వరకు ఒక మహిళ అని నాకన్నా వయసులో పెద్ద ఆవిడని నేను గౌరవించిన, నిన్న ఆమె మాట్లాడినటువంటి మాటలకి అవన్నీ కూడా మర్చిపోతున్నా. ఇప్పుడు నేను డీకే అరుణ బండారము ఇంకా ప్రచారానికి మే 13 వరకు, మే 13 నాడు ఎన్నిక ఉంది, మే 11 సాయంత్రం కదా నా ప్రచారం, మే 11 సాయంత్రం వరకు డీకే అరుణ బండారాన్ని ఖచ్చితంగా ప్రజలలో బయట పెడతాము. ఇన్నేళ్ళు అనుకుంటున్నారేమో మాది నడిచింది, మేము అధికారంలో ఉన్నాము, ప్రజలని మోసం చేసినాము, అధికారాన్ని ముందు పెట్టుకొని మేమంతా లాభ పొందినామని. ఇప్పటి నుంచి ఆ పప్పులు ఉడకవు. ఇవాళ చెప్తున్నా, నిన్న ఎప్పుడైతే వంశీచంద్ రెడ్డి నాన్ లోకల్, నేను పక్కా లోకల్ అన్నావో, నీ రాజకీయ మరణానికి ఆనాడే నిన్ననే పునాదులు వేసుకున్నామని చెప్తున్నా నేను. ఇక డీకే అరుణాన్ని వదిలిపెట్టేది లేదు. మన్నటి వరకు ఈ జిల్లా మీద పడి దోచుకున్నది దాచుకున్నది మొత్తం కక్కిస్తామని నేను ఇలా చాలా బాధ్యతతోటి చెప్తున్నా, చాలా బాధ్యతతోటి చెప్తున్నా. మహబూబ్ నగర్కి నేను ఏదో చేసినా అంటావు, నేనేదో ఉద్యమాలు చేసినా అని, ఏదో జనరల్గా చేసింది లేదు ఏం లేదు, కానీ నేను ఉద్యమాలు చేసినా, నేను పోరాటాలు చేసినా అంటావు. ఏం చేసినావు తల్లి? Upper Bhadra national project Bharatiya Janata Party ప్రభుత్వం నేషనల్ ప్రాజెక్టుగా ప్రకటిస్తే 5,003 కోట్లు, 5,300 కోట్లు కేటాయించి అప్పర్ భద్ర డ్యామ్ హైట్ పెంచనిస్తే ఆనాడు వంశీచంద్ రెడ్డి కేంద్రానికి ఉత్తరం రాసిండు, ముఖ్యమంత్రికి ఉత్తరం రాసిండు. అప్పర్ భద్ర హైట్ పెంచితే నడిగడ్డ ప్రాంతంలో 80,000 ఎకరాలకి నీళ్లు సరిపోవని వంశీచంద్ రెడ్డి రాసిండు. నాది నడిగడ్డ కాదు, నాది నడిగడ్డ కాదు, కానీ పాలమూరు బిడ్డగా నేను ఉత్తరం రాసిన.
నేను లోకల్ అంటున్నావు కదా, ఆనాడు అప్పర్ భద్ర ప్రాజెక్ట్కి జాతీయ స్థాయి హోదా ఇస్తే ఎందుకు ప్రశ్నించలేదు, ఎందుకు ఆపియలేదు? ఉల్టా ఏం చేసిందో తెలుసా డీకే అరుణ? అదే రోజు వాళ్ళ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ పాదయాత్ర చేస్తుంటే జోగులాంబ దగ్గర హారతి పట్టింది బండి సంజయ్కి. నేరియాల సూటిగా ప్రశ్నిస్తున్నా, ప్రాంతం ఉంటే, ప్రాంతం మీద మమకారం ఉంటే, పుట్టిన గడ్డ మీద మమకారం ఉంటే, నిన్ను గెలిపించిన ప్రజలపైన నీకు విశ్వాసం ఉంటే ఆనాడు అప్పర్ భద్రాకి జాతీయ స్థాయి హోదా కల్పించినప్పుడు ఎందుకు ప్రశ్నించలేదో డీకే అరుణ ఇవాళ చెప్పాలి. దాని ద్వారా ఇవాళ 80,000 ఎకరాలకి నష్టం ప్రశ్నించలేదు. ఎందుకంటే ఆమెకు అవసరం లేదు, ఆమెకు తెలియదు అసలు ఏం చేయాలి, ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలని తెలియదు. వాళ్ళకి ఏం తెలుసు? ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, కాంట్రాక్టర్లు రింగులు ఎట్లా వేయాలి, జనాలను ఎట్లా బెదిరించాలి, కాంట్రాక్టర్ని ఎట్లా బెదిరించాలి అనే మాత్రమే తెలుసు వాళ్ళకు. ఇవన్నీ తెలియదు అసలు. ఇలా ప్రజలు ప్రశ్నించాలి. అప్పర్ భద్రకి జాతీయ హోదా ఇచ్చినప్పుడేమో ఏం చేయలేదు, మన పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇస్తామని స్వయంగా నరేంద్ర మోడీ వచ్చి మహబూబ్నగర్లో చెప్తే ఇప్పటి వరకు సోయలేదు వీళ్ళకు. మీరే అధికారంలో ఉన్నారు కదా, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఎందుకు తీసుకురాలేదు? మీరు బుద్ధిమంతులైతే, పనిమంతులైతే జాతీయ హోదా తీసుకొస్తే ఏది ఈ నియోజకవర్గం మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం మొత్తం సస్యశ్యామలం అవుతుంది కదా. ఎందుకు తీసుకురాలేదు జాతీయ హోదా? కేవలం ప్రజల మీద పడాలి, ప్రజలని దోచుకోవాలి, అదే పని, వేరే పని ఏం లేదు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగేనికే కేంద్రంతో మాట్లాడి ఏదైనా ఒక కొత్త ఇండస్ట్రీ తీసుకొచ్చిండ్రా? ఏదైనా ఒక కొత్త సంస్థను ఏర్పాటు చేసిండ్రా? నేను కొట్లాడిన ఆర్డీఎస్ కోసం అని నేను ఇవాళ ప్రశ్నిస్తున్నా, ఆర్డీఎస్కి కేటాయింపులు ఎన్ని? 15 టీఎంసీలు ఆర్డీఎస్ కేటాయింపులు ఎన్ని వాడుతున్నాయి ఇప్పుడు? కేవలం 4 టీఎంసీలు కూడా వాడతలేవు. ఏం చేస్తున్నట్టు డీకే అరుణ? నేను ఆర్డీఎస్ కోసం కొట్లాడినా, ఆర్డీఎస్ కోసం కొట్లాడినా అంటది. కేటాయింపులు 15 టీఎంసీలు. నువ్వేగా అధికారంలో ఉన్నది, మీరే కదా శాసించింది. 15 టీఎంసీలు కేటాయిస్తే ఆర్డీఎస్కి కేవలం 4 టీఎంసీలే ఎందుకు మారుతున్నాయి? ఆలోచన చేస్తుందా? అవసరమే లేదు, అసలు తెలియనే తెలియదు. ఏమైనా ఊతరే ఏదో ఒకటి విమర్శలు చేయాలి, నోరుంది కదా ఇష్టం వచ్చినట్టుగా ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడితే ఊరుకునేటోళ్ళు లేరు, నీ బండారం బయట పెడతామని డీకే అరుణకు హెచ్చరిస్తున్నా. మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలు ఇట్లాంటి రాజకీయ విలువలు లేనటువంటి, పదవుల కోసం పూటకొక పార్టీ మారేటువంటి, ఒక పార్టీలో ఉండి ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచేటువంటి చరిత్ర ఉన్నటువంటి బలహీన వర్గాల వారికి టికెట్లు ఇప్పించి వాళ్లకు వెన్నుపోటు పొడిచేటువంటి కుటుంబ సభ్యుల కోసం ఏ నీచానికైనా సిద్ధంగా ఉండేటువంటి డీకే అరుణ లాంటి నాయకులకి, అట్లాంటి నాయకుల పట్ల అప్రమత్తంగా ఉండాలని మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలకు నేను తెలియజేస్తున్నా. ఇంకో విషయం చెప్తున్నా, నేను ఇప్పుడు మాట్లాడినటువంటివన్నీ కూడా చాలా బాధ్యతతోటి అన్ని విషయాలు తెలిసి రాజకీయ పరిణతితోటి మాట్లాడినటువంటి విషయాలు. దీనిపైన ఎవరికైనా ఏమైనా స్పష్టత కావాలన్నా, దీనిపైన ఇంకేమన్నా వివరాలు కావాలన్నా, ఎప్పుడు ఎవ్వరు ఎక్కడికి వచ్చినా ఎక్కడికి రమ్మన్నా నేను మాట్లాడినటువంటి అంశాలపైన బహిరంగ చర్చకు నేను సిద్ధంగా ఉన్నానని చెబుతూ పాత్రికేయ మిత్రులకు ఇట్లాంటి కుసంస్కారమైనటువంటి విలువలు లేని రాజకీయ నాయకురాలి బండారం బయటపెట్టే ప్రయత్నం నేను చేస్తా. ఆ ప్రయత్నానికి భవిష్యత్తుని, మహబూబ్ నగర్ ప్రజల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా నాకు సహకరించాలని పాత్రికేయ మిత్రులందరినీ కూడా నేను కోరడం జరుగుతుంది. Thank you.